Hi friends, welcome back to the J Sai G Tutorials. Hall tickets గురించి చాలామంది అడుగుతున్నారు, కాలేజీకి వెళ్ళి తీసుకోవాలా లేకపోతే వెబ్సైట్లో ఏమన్నా వస్తుందా అనేసి. సో దానికైతే సమాధానంగా ఈ వీడియో అయితే ఉంటుందన్నమాట. సో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మీరు చూసినట్లయితే మీరు HALL TICKETS ఎక్కడ తీసుకోవాలి ఏంటి అనేసి మీకు అర్థమవుతుంది. ఓకేనా? ఇరవై నాలుగు నుంచి డిగ్రీ పరీక్షలు. జ్ఞానభూమి ఎస్కేయు వెబ్సైట్లలో హాల్ టికెట్లు S K U control of examinations doctor Lokesh. ఓకేనా? అంటే మనకి వెబ్సైట్లలో HALL TICKETS అనేసి టైటిల్లో మనం చదవగానే మనకు అర్థమైపోతుంది, మనకి కాలేజీకి వెళ్ళాల్సిన అవసరం ఉండదు. వెబ్సైట్లో అయితే మనకి HALL TICKETS అయితే వస్తాయన్నమాట. కానీ మీరు HALL TICKET తీసుకున్న తర్వాత మీ కాలేజీకి వెళ్ళి సిగ్నేచర్ అయితే చేయించుకోవాల్సి ఉంటుంది మీ ప్రిన్సిపాల్ సార్ వాళ్ళది. సో HALL TICKET తీసుకొని మీరు ఖచ్చితంగా అయితే ఒకసారి కాలేజీని విజిట్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా? అనంతపురం సెంట్రల్ డీటెయిల్గా చదువుదాం. అనంతపురం సెంట్రల్ ఏప్రిల్ ఫిఫ్టీన్త్ ఆంధ్రజ్యోతి ఆంధ్రజ్యోతిలో వచ్చింది ఫ్రెండ్స్ ఈ పేపర్ కట్ అనేది. ఓకేనా? ఎస్కేయు ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై నాలుగు నుంచి డిగ్రీ రెగ్యులర్ సప్లిమెంటరీతో పాటు మెగా సప్లిమెంటరీ పరీక్షలు నిర్వహిస్తున్నట్లు controller of examinations doctor Lokesh మంగళవారం తెలిపారు. ప్రథమ సంవత్సరం ద్వితీయ సంవత్సరం ప్రథమ సంవత్సరం ద్వితీయ సెమిస్టరు పరీక్షలు ఈ నెల ఇరవై నాలుగు నుంచి మే ఆరు వరకు, ద్వితీయ సంవత్సరం నాలుగో సెమిస్టరు ఈ నెల ఇరవై ఐదు నుంచి మే ముప్పై ఒకటి వరకు ఉంటాయన్నారు. ఓకేనా? ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా యాభై ఐదు కేంద్రాలలో ఇరవై ఐదు వేల మంది విద్యార్థులు పరీక్షలు రాయనన్నారు. ఓకేనా? విద్యార్థులు హాల్ టికెట్లను జ్ఞానభూమి పోర్టల్లో డౌన్లోడ్ చేసుకొని సూచించారు చేసుకోవచ్చని సూచించారు. మెగా సప్లిమెంటరీ విద్యార్థులు ఎస్కేయు వెబ్సైట్లో డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుందని తెలిపారు. తృతీయ సంవత్సరం ఐదు ఆరు సెమిస్టర్ విద్యార్థులకు ఈ నెల ఇరవై నాలుగు నుంచి మే పదహారవ తేదీ వరకు సప్లిమెంటరీ పరీక్షలు ఉంటాయని వివరించారు. సో ఫ్రెండ్స్, టోటల్ మనకి ఫిఫ్టీ ఫైవ్ సెంటర్స్ ఉన్నాయంట, ఎగ్జామినేషన్ సెంటర్స్. ఇరవై ఐదు వేల మంది దాకా ఎగ్జామినేషన్స్ రాయబోతున్నారనమాట. అంటే లైక్ సెకండ్ ఫోర్త్ సెమిస్టర్ వాళ్ళు అండ్ సెకండ్ సెమిస్టర్ వాళ్ళు చూసుకున్నట్లయితే, and final semester sixth semester ఉంది కదా, సో మెగా సప్లిమెంటరీ స్టూడెంట్స్ కూడా మీకు HALL TICKETS అనేవి వెబ్సైట్లోనే వస్తాయి, అక్కడ డౌన్లోడ్ చేసుకోవచ్చు. అండ్ మీరు ఖచ్చితంగా ఇది మర్చిపోకండి, డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ప్రింట్అవుట్ తీసుకొని మీ యొక్క కాలేజీకి వెళ్ళి సిగ్నేచర్ అయితే చేయించుకోవాల్సి ఉంటుంది. సిగ్నేచర్ చేయించుకుంటేనే మీకు వ్యాలిడ్ హాల్ టికెట్ అన్నట్టుగా, ఓకేనా. మీరు ఇన్ కేస్ ప్రింట్అవుట్ తీసేసుకుని నేను ఎగ్జామినేషన్ సెంటర్కి వెళ్ళి రాసేస్తాను అంటే వాళ్ళు అక్కడ మిమ్మల్ని అలో చేయరు ఇన్విజిలేటర్స్. సో ఇది ఒక్కటి మీరు ఉద్దేశం మైండ్లో పెట్టుకోండి, ఓకేనా. మీకు ఇరవై నాలుగో తేదీ జరుగుతున్నాయి కాబట్టి ఎగ్జామినేషన్స్ మీకు హాల్ టికెట్స్ అనేవి వెబ్సైట్లో వస్తాయి కదా. So before two three days before అంటే లైక్ ట్వంటీ ఫోర్త్ కదా, ట్వంటీ నుంచి స్టార్ట్ చేయొచ్చు వెబ్సైట్లో మనకి హాల్ టికెట్స్ అవైలబిలిటీలోకి రావడం. ట్వంటీ లేదంటే ట్వంటీ ఫస్ట్ లేదంటే ట్వంటీ థర్డ్ మీకు ఆన్లైన్లో పెట్టిన తర్వాత కూడా మీకు ఇన్ఫామ్ అయితే చేస్తాను. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. అప్డేట్ అనేది నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ వేరే వాళ్ళకి ఉపయోగపడుతుంది అనుకుంటే ఖచ్చితంగా షేర్ చేయండి. So thanks for watching entire video friends. అర్థమైంది కదా, హాల్ టికెట్స్ అయితే మీకు వెబ్సైట్లో అందుబాటులోకి వస్తాయి, ఓకేనా. వెబ్సైట్లోకి అందుబాటులోకి వచ్చినా కానీ మనం డౌన్లోడ్ చేసుకొని డైరెక్ట్ ఎగ్జామినేషన్ హాల్కి వెళ్ళి ఎగ్జామ్ రాయకుండా రాయడానికి వీలు ఉండదు. మీరు కాలేజీకి వెళ్ళి ఒకసారి హాల్ టికెట్ మీద సిగ్నేచర్ చేయించుకోవాల్సి ఉంటుంది కాలేజీది, ఓకేనా. ఇది friends video. Bye bye, next వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.